ప్రభువగు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన లైఫ్లో దేవుడు తండ్రి పాత్ర పోషించాడు. చాలా సందర్భాల్లో ఆయన నేను మీకు తండ్రినై ఉన్నాను అని చెప్తా ఉన్నాడు. మొదటిగా ఎవరైతే ఆయన యందు నమ్మిక ఉంచి ఆయన్ని అంగీకరిస్తారో వారందరికీ దేవుని పిల్లలగుటకు అధికారం ఇచ్చాను అని చెప్పి యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వచనంలో ఉంది. అలాగే కీర్తనలు 103వ అధ్యాయం 13వ వచనం, తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడును. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, ఆయన మన పైన జాలిపడతాడు. గమనించండి, యేసుక్రీస్తు ఉపమానాలు చెప్పేటప్పుడు తప్పిపోయిన కుమారుణ్ణి గురించి చెప్తూ, దూరంగా తన తప్పిపోయిన కుమారుడు ఉన్నప్పుడు ఈయన పరుగెత్తి కౌగులించుకొని ముద్దాడి ఆయన దగ్గరకు చేర్చుకున్నట్లుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, మన దేవుడు మన తండ్రి అయి ఉన్నాడు. మనం ప్రార్థన చేసేటప్పుడు చాలాసార్లు తండ్రి, అయ్యా, అబ్బా అని మొరపెడతా ఉంటాం. ఎస్, మన దేవుడు మనకు తండ్రిగా ఉన్నాడు. మీకు ఒక విషయం తెలుసా? తండ్రి ఎన్నిసార్లు క్షమిస్తాడు తన బిడ్డలను? ఎన్నోసార్లు. ఏ తండ్రి కూడా తన బిడ్డల గురించి చెడ్డగా చెప్పడు. అంతేకాదు, బయటకు తాను వారిని పైకి రావాలని ఎంతో కష్టపడతాడు. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, నా ప్రశ్న ఏంటంటే, దేవుడు నీకు తండ్రి స్థానంలో ఉన్నాడు, నీ పాపములన్నింటినీ క్షమించాడు. అలాగే ఈ లోకంలో నీకు దేవుడు తండ్రినిచ్చాడు. నీ తండ్రి కూడా నీ కోసం ఎంతో కష్టపడతాడు. ప్రాణాలు సైతం లెక్కలే చేయకుండా కష్టపడి నిన్ను పోషిస్తాడు. కానీ ఈరోజు చాలామంది తల్లిదండ్రులను చూసుకునే విషయంలో చాలా నెగ్లెక్ట్గా ఉంటారు, పట్టించుకోరు. నీకు తెలియదులే, అంతా నాకు తెలుసు అనే దూకుడుతో ముందుకు వెళ్తూ ఉంటారు. అది మనకి శ్రేయస్కరం కాదు. ఎన్నో చూస్తూ ఉన్నాం, ఎంతమందినో చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, తండ్రిని కోల్పోయిన వారికి తెలుసు ఆ బాధ.
చాలామంది చాలా క్లోజెస్ట్గా తన తండ్రితో ఉంటారు. నిజమండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన తండ్రి అయిన దేవుడు ఈ లోకంలో మనకిచ్చినటువంటి తండ్రి. వీరిద్దరితో నీవు వారికి అనుకూలంగాను ఉండాలి. ఇది నిజం. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అందుకనే ఆజ్ఞల్లో కూడా ఉంది, నీవు దీర్ఘాయుష్మంతుడు వగినట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము అని. అవునండి, వారిని మనం బాగా చూసుకుందాం. అంతేకాదు, వాళ్ళు మన దగ్గర నుంచి ఏమి కోరుకుంటున్నారు? ఈ లోకపు తండ్రులైతే మనం ఉన్నత స్థితిలో ఉండాలని, బాగా చదవాలని, మంచిగా సెటిల్ అవ్వాలని కోరుకుంటారు. మన పరలోకపు తండ్రి ఏమి కోరుకుంటున్నాడు? నీవు ఆత్మీయంగా వర్ధిల్లాలని, పరిశుద్ధంగా జీవించాలని, అనేక మందికి వెలుగునిచ్చేటువంటి పాత్రగా నీవు ఉండాలని దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. కాబట్టి వారి కోరికను మనం తీరుద్దాం. ఈ ఉదయకాలమున మనము ఒక చిన్న దేవునితో ఒక చిన్న మాట చెప్దాం. అయ్యా నా తండ్రి, నీకే వందనాలు, నీవు కోరుకున్నట్టు నేను ఉంటాను అని చెప్పి మనం ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఆయన తండ్రి తన కుమారులు ఎడల జాలిపడు. నైనా మా ఎడల ఎన్నిసార్లు జాలిపడ్డావు ప్రభువా. మేము ఎన్ని అతిక్రమాలు చేసినా, ఎన్నిసార్లు నీకు దూరంగా ఉన్నా మా వైపు నువ్వు తిరిగావు కదా ప్రభువా. అయినా మేము అయినా నీ కుమారులు వలె నిన్ను పోలి నడుచుకోవటానికి సహాయం చేయండి. బిడ్డలందరినీ ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధులను ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క సహవాసం పరిశుద్ధాత్మతోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయ ఆహారం అనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థన అవసరతలు ఈ క్రింది నెంబర్కు తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.